ఏ మరుగయ్య మొన్న పాము లాగానే ఉంది గాయ్స్. గాయ్స్ patang పోయింది guys. All right guys, welcome back to my new vlog. ఈ రోజు అయితే మనం ఒక క్రేజీ ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. ప్రపంచంలోనే పెద్ద తోకున్న patangని మనం తయారు చేయబోతున్నాం. ఎలా అంటే, మీరు బస్సులో జర్నీ చేసేటప్పుడు బస్ కండక్టర్ దగ్గర ఉన్న టికెట్ బండల్ చూసే ఉంటారు. సో సగం అయితే మేము ఇంకొక క్రేజీ ఎక్స్పెరిమెంట్లో పోగొట్టేసాం. సో ఇంకా సగం ఉంది, ఏం పర్వాలేదు, దీంతో చేద్దాం మనం క్రేజీ ఎక్స్. సో గాయస్, మా దగ్గర అయితే patang లేదు. మేమే patang కొనుక్కోవాలంటే మేము వేరే ఊరికి వెళ్ళి కొనుక్కోవాల్సి వస్తుంది. సో అందుకని అందుకనే మేము ఇంట్లోనే patang తయారు చేసుకుంటాం. ఎలా అంటే న్యూస్ పేపర్ తోటి. సో patang తయారు చేసేటప్పుడు మీకు చూపిస్తాం. సో patangకి ఇది కట్టి ఎగరేసేటప్పుడు ఎలా ఉంటుందో చూడాలనిపిస్తుంది. మీకు కూడా కదా అనిపిస్తే కామెంట్ చేయండి. So let's go. So guys, మేమైతే ఒక న్యూస్ పేపర్, ఇంకొక టేప్, ఇంకొకటి బట్టలు గుట్టే దారం, రెండు కొయ్య పుల్లలు, ఇంకానేమో ఒక టికెట్ బండల్. సో గాయ్స్, మా patang అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా ఎగరేసి చూడడం తప్ప ఇంకేం లేదు. సో వెళ్దాం పదండి గాయ్స్. సో గాలి వస్తే మా patang అయితే ఎలా ఎగురుతుందంటే, దీన్ని తయారు చేసిన ఆయనకి సెల్యూట్, మా కెమెరామెన్. సో చూద్దాం గాయ్స్. సో మా patang అయితే ఎగురుతుంది గాయ్స్. చూడొచ్చు మా patang అయితే ఎలా ఎగురుతుందో. సో నిజంగా పాము లాగానే ఉంది గాయ్స్ ఈ patang అయితే, నిజంగా పాము లాగానే ఉంది గాయ్స్. గాయ్స్ patang పోయింది గాయ్స్.
ఫైనల్లీ మా వానికి అయితే patang దొరికింది. సో చూడండి అక్కడ ఎగురుచుకుంటూ వస్తున్నాడు ఆడు. నయ్యమే కంప చెట్లకు ఎరుకోవడం patang మొత్తం చినిగిపోతుండే. ఫైనల్లీ మన పాము patang దొరికేసింది అనమాట. సో నిజం చెప్పడం సేమ్ పాము లాగా ఉంది patang అయితే, patang కనిపిస్తలేదు, సేమ్ ఏదో పాముని చూసినట్టు అనిపిస్తుంది నాకైతే. పెట్టుకొని తీసుకురారంటే ఆటో పెట్టుకుంటూ వస్తున్నాడు. ఇంకోసారికి ఏరాదు గది patang.
దీని తోక ఉంది కాబట్టి మేము బతికిపోయినా గాయ్స్. ఎందుకంటే అక్కడ జంగల్ జంగల్ మొత్తం పాములు ఉండేది తెలియదు, ఏముండేది తెలియదు. నేను అసలుగా చెప్పులు కూడా వేసుకోలేను గాయ్స్, ఏం కిందికి వచ్చేది కూడా తెలియదు. సో మా patang అయితే తోక ఉండడం వల్ల మేము బతికిపోయినాం. సో ఇది ముళ్ళ చెట్ల పడ్డది చూడొచ్చు, patang కూడా చినిగిపోయింది సగం.
టేప్ తీసుకురాపో.
సో గాయ్స్ చూడండి తోక చూడండి ఎంత పెద్దగా ఉంది మా పాము patang.
సో గాయస్ మా patang ఎగ్జాక్ట్లీ ఆ కంప చెట్లలో పోయి ఇరుక్కుంది గాయస్. నేను ఉన్నందుకు, ఈ తోక ఉన్నందుకు మనం బతికిపోయినాం. మా patang అయితే చాలా పెద్ద దెబ్బ తాకింది, మేము బ్యాండేజ్ చేసేసినాం. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఎగరేద్దాం గాయస్, ఎట్లా ఎగురుతుందో చూద్దాం. సో నిజంగా ఎగ్జాక్ట్లీ పాము లాగానే ఉంటాయి మా patang అయితే. సో ఇంకా పైకి ఎగరేద్దాం, ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాం. ఓ నిజంగానే గాయస్ ఎగురుతుంది. ఓ మా పాము అయితే చాలా హుషారుగా ఉంది, ఎలా ఎగురుతుంది చూడొచ్చు.
దారం తెగిపోయింది కదా దారం
దారం
కట్టి అందుకే నేను కూడా తెగిపోయి
గుంజు గుంజు.
అరే అంత దూరం వెళ్ళి తీసేలేవారా? వద్దు తెంపేసి నుంచి దారం కట్టకుండానే చెప్తావా ఎగిరి ఎగిరి అని. అవు కదా, నయ్యం పోయలేదు పంద పైకి.
సో మా కోడి పిల్లలు కోడి.
అది పాము అనుకుని వదులుతున్నా కొడుకు.
సో ఫైనలీ తన్లాడి తన్లాడి మా అన్న ఎగిరేసిన patang.
దాని తోక చూడు పాములాగా ఎంత పెద్ద ఉంది. ఆట్ కిరాకని మొత్తం
కిరాక్ లేదా నా patang లాగుంది. మా కోళ్ళు అయితే బెదిరుకుంటున్నాయి, ఏంటంటే ఆకాశంలో అది పాము లాగా ఉంది కదా, సో దాన్ని చూసి బెదిరుకుంటున్నాయి.
ఆట్ కిరాక్
సరే నువ్వు ఎగిరేసినావు కదా ఇప్పుడు నాకు.
ఏ ఏమి ఎగరేసి నాకు బే
అరే అన్న అయ్యా ఇగో అన్నా దారం.
చూడు ఒకసారి పైన.
సో మా patang అయితే ఎట్లా ఎగురుతుందంటే తోక చినిగిపోయిన పాములాగా ఎగురుతుంది. సో చింత చెట్టు దాకా పోయింది.
పేపర్ పెట్టారు కదా.
పేపర్ కాదు, బస్ కండక్టర్ దగ్గర ఉండే బండ.
ఏం పెద్దగా ఉంటాడు, ఏమి సగం చింపేసి ఇక్కడ
మా patang అయితే ఎక్కడైనా తప్పించుకుందామని చూస్తుంది, కానీ మా అన్న తప్పించుకొని కాకిల నెల కొట్టేటాడు, కాకిల నెల కొట్టేటాడు.
ఎడుకుతే ఎడుతుందా ఎడుతుందా patang ఎడుతుంది.
ఉర్రే
ఆడ patang చూపి అంటే అనిపిస్తుంది. ఇంకా మాంచలేదా? సో అంత పైన ఎగురుతుంది అది పాములాగా. ఏ వచ్చిరా ఇది
ఎందుకు చాలా సులువ లెక్కలు చేస్తావు నువ్వు?
తీసుకురారా పతంగిని, తీసుకొస్తేనే ఇంట్లో అన్నం పెడతా, పెట్టాను.
ఇంత సులువదానా నువ్వు?
వా అంత దూరం బా.
చెట్ల
సో గాయస్ చూడండి, ఆడు ఉరుకు కూడా ఉరుకు కూడా కంప చెట్లలో పోయినాడు patang గురించి. Patang కోసం అంత పిచ్చలు అవుతారా గాయస్ చూడండి. ఓ ఓ సో గాయస్ అంత దూరంకి వచ్చి ఇక్కడ పడ్డది చెట్టు మీద, కంప చెట్టు పైన. ఇంకా దాన్ని తీసినా కూడా వేస్ట్, అది మొత్తం చినిగిపోతుంది, వేస్ట్.
దానికి మళ్ళా
కొత్త తయారు చేసుకుంటే బెటర్.
కానీ బిండలు దొరకాయి కదా.
బెండలు ఎంత ఐదు రూపాయలు పది రూపాయలు అయితే దానికంటే ఇంకా మంచి మంచి బెండలు దొరుకుతాయి. సో గాయస్ చూడండి, చెప్పులు లేకుండా ఇంత ఘోరమైన కంప చెట్లలో ఉరుకు కూడా వచ్చినాడు patang కోసం. సో నేను ఏమనాలో అసలు అర్థమవుతుంది నాకైతే. ఎట్లా పై మస్తు పైకి పోయింది నేను అది.
మస్తు పైకలు వచ్చింది. ఇట్లా దారం ఇట్లా పట్టుకున్నాను లేదా కంపల్సరీ పోయింది, దారం తెగ.
దాని.
Patang ఎక్కడ పోతే అక్కడ పోదాం అనుకున్నాను. అది ఐదు సముద్రాలు దాటేలోపే నేను ఏడు సముద్రాలు దాటి దాన్ని పట్టుకుందాం అనుకుంటుంటే దానికోసం కంప చెట్ల పోతా, ఎవరు అడిగినా సరే దాని మీదకి దాటుకుంటూ పోతా. బాత్రూమ్ వచ్చినా వచ్చి వచ్చినా దానం పడిన ఉరుకుతా. ఎన్ని సంవత్సరాలైనా నేను ముసలోనైనా సరే దానం పడిన ఉంటా. సో గైస్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా పెద్ద బండలు తెచ్చి patang చేసి పెడతాం, కానీ మీరు కామెంట్లో పెట్టండి. Bye guys.